ఏపీ లిక్కర్ స్కామ్ కేసులో A39గా ఆరోపణలు ఎదుర్కొంటున్న ycp నేత మాజీ శాసనసభ్యులు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి తనయుడు మాజీ తుడా chairman Chevireddy Mohit Reddy. So Chevireddy Mohit Reddy AP liquor scam కేసులో తమ ముందస్తు బెయిల్ కేటాయించాలని కోరుతూ ఏపీ హైకోర్టుని ఆశ్రయించారు. సో ఆశ్రయించిన నేపథ్యంలో దీనిపై కౌంటర్ దాఖలు చేయాలని చెప్పేసి కోరుతూ ఏపీ సిఐడి అధికారులు గౌరవ ఉన్నత న్యాయస్థానం ఆదేశాలు జారీ చేసింది. దీనికి సంబంధించిన విచారణ ఈ నెల వచ్చే నెల 2వ తేదీ అంటే జూలై 2వ తేదీ దీనికి సంబంధించిన విచారణ అయితే వాయిదా వేసింది. సో అలాగే ఆ చెవిరెడ్డి మోహిత్ రెడ్డి తరపున న్యాయవాదులు ఎవరైతే ఉన్నారో సో చెవిరెడ్డి మోహిత్ రెడ్డిని అరెస్టు నుండి మినహాయింపు ఇవ్వాలని, పోలీసులు తొందరపాటు చర్యలకు పాల్పడకుండా ఆదేశాలు జారీ చేయాలని చెప్పేసి కోరుతూ గౌరవ ఉన్నత న్యాయస్థానాన్ని అయితే అభ్యర్థించడం జరిగింది. సో దీనికి సంబంధించిన వ్యవహారంలో గౌరవ ఉన్నత న్యాయస్థానం జోక్యం చేసుకోలేమని చెప్పేసి కూడా గౌరవ ఉన్నత న్యాయస్థానం ఆదేశించింది. అలాగే చెవిరెడ్డి మోహిత్ రెడ్డి బెయిల్ పిటిషన్కి సంబంధించిన వ్యవహారంలో ఆల్రెడీ కింది కోర్టులో బెయిల్ పిటిషన్ దాఖలు చేసి ఉన్నారు కాబట్టి బెయిల్ పిటిషన్కి సంబంధించిన వ్యవహారం కూడా కింది స్థాయి కోర్టులోనే తేల్చుకోవాలని చెప్పేసి గౌరవ ఉన్నత న్యాయస్థానం ఆదేశాలు జారీ చేసింది.